మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదినపు నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి మరొక దినం మనమందరం కూడా దేవుని వాక్యం చేత దీవించబడటానికి, దేవుని వాక్యం చేత బలపరచబడటానికి, దేవుని వాక్యం చేత పురుకొల్పబడటానికి, దేవుని వాక్యం చేత ఆదరించబడటానికి ప్రభు మనకొక దినాన్ని మరొక సమయాన్ని ప్రభు మనకి అనుగ్రహించాడు. ఈ రోజుకు కావలసిన అనుదిన దేవుని వాక్యాన్ని మనం దేవుని లేఖనాల్లో గమనించినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 5:13, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వల్ల సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారని, మీరు లోకానికి వెలుగై ఉన్నారని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఉప్పులో ఉన్న శ్రేష్టమైన గుణాల గురించి మనం వింటూ ఉన్నాం. ఉప్పు ఎలాంటిదో, ఉప్పుతో క్రైస్తవులని, ఉప్పుతోటి దేవుని పిల్లల్ని దేవుడు ఎందుకు పోల్చాడో దాని యొక్క పరమార్థాన్ని మనం దేవుని వాక్యంలో నుంచి గ్రహించాలని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో కూడా ఉప్పులో ఉన్న మరొక శ్రేష్టమైన లక్షణం ఏంటిదయ్యా అంటే ఉప్పు కలిసిపోతుంది. ఎలాంటి పదార్థాలలో వేసినా, ఎలాంటి కూరలో వేసినా, ఎలాంటి ఊరగాయలో వేసినా, ఎలాంటి పచ్చళ్ళలో వేసినా, కాబట్టి ఎలాంటి పదార్థంలో అయినా మీరు ఉప్పును వేసినప్పుడు అది ఒక 5-10 నిమిషాల తర్వాత చూస్తే వెంటనే అది కలిసిపోయే స్వభావం, కలిసిపోయే గుణము ఉప్పుకున్నదనే విషయాన్ని మనకి గమనించగలం. కాబట్టి క్రైస్తవులమైన మనము కూడా ఈ లోకములో అందరితో మంచి సంభాషణ, మంచి గౌరవము, మంచి విధి విధానాలతోటి మంచి ప్రవర్తన కలిగి మనము అందరినీ కలుపుకుపోయి అందరితో కలిసిపోయే ఆలోచనలు మనకు ఉండాలి. అంటే పాపులతోటి, లోకంతోటి, ఆ చెడు స్నేహాలతోటి కలిసిపోవాలనేది మనం నా యొక్క భావం కాదు. కానీ ఉప్పు ఎలా అందరితో, ఉప్పు ఎలా కలిసిపోతాదో, కరిగిపోతాదో, మనము కూడా మన చుట్టూ ఉన్న ప్రజలతోటి మనకు ఒక మంచి ఆ సంబంధాలు అనేవి ఎంతో అవసరమై ఉన్నాయి. దానియేలు బబులోను దేశంలో ఉన్నప్పటికీ, బబులోను పరిపాలనలో ఉన్నప్పటికీ, బబులోను యొక్క రాజరిక వ్యవస్థలో ఉన్నప్పటికీ కూడా దానియేలు రాజుగారితో కానీ, రాజుగారితో ఉన్న ఆ తదితర ప్రధానులతో కానీ, లేకపోతే అక్కడున్న రాజరిక వ్యవస్థలో ఉన్న వారితో తనకి ఒక మంచి సంబంధాలు ఉన్నవి. అదేవిధంగా వారి అలవాట్లు వేరైనప్పటికీ, వారి ఆచారాలు వేరైనప్పటికీ, ఆ దానియేలు యొక్క భక్తి వేరు, దానియేలు యొక్క విధి విధానం వేరు, ఆత్మీయ జీవితం వేరు. కానీ మంచి సంబంధాలు అనేవి చాలా ప్రాముఖ్యమైనగా మనం గమనించగలం. కాబట్టి ఎలా ఉప్పు కలిసిపోతుందో మనము కూడా అందరితోటి మన యొక్క క్రైస్తవ జీవితానికి, మన యొక్క భక్తి జీవితానికి, మన యొక్క విశ్వాస ఆ పరిమాణానికి వ్యతిరేకత రానంత కాలము అందరితోటి మనము మంచి సంబంధాలు అనేవి కలిసి ఉండటం ఎంతో ప్రాముఖ్యం అనేది మనం గుర్తించాలి. ఆనాటి కాల ప్రవక్తలని మనం ఒకసారి గుర్తించగలిగితే, లేకపోతే వాక్యములో మనం గమనించగలిగితే, వాళ్ళు రాజులతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ఆ రాజరికపు వ్యవస్థలో ఎవరైతే పాలు పంపులు పొందుతున్నారో వారితో వారికి ఒక మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి మన చుట్టూ ఉన్న అన్యజనులతోనైతేనేమి, మన చుట్టూ ఉన్న పొరుగు వారితోనైతే, మన ఇంట్లో వారితోనైతేమి, మనం కాలేజీకి వెళుతున్న వారితోనేమి, స్కూల్లో ఉన్న వారితోనేమి, మనం ఎక్కడ పనిచేస్తున్నామో వారితో కలిసిపోయి వారితో మంచి సంబంధాలని మనం కలిగి ఉండే వారమైతే మనము లోకానికి ఉప్పుగా మారగలము, మనము లోకానికి వెలుగుగా మారగలము. క్రైస్తవ జీవితం అనేది ఒక గూటిలో పక్షిలాగా ఉండాలని దేవుడు కోరుకోవటం లేదు. లేకపోతే అందరూ పాపులు, నేను పరిశుద్ధుణ్ణి అనే విధి విధానాలతో బ్రతకాలని దేవుడు కోరుకోవటం లేదు. మన చుట్టూ ఉన్న వారితో కలిసిపోతూ, కలుపుకుపోతూ మన యొక్క విశ్వాస ప్రమాణానికి దెబ్బ పడని అంతవరకు మనం ప్రజలతోటి మంచి మమేకంగా మనము కలిసిపోయే వారిగా ఉంటే వారిని ప్రభు దగ్గరికి మనం తీసుకొని రాగలం, వారికి ప్రభు సువార్తను మనం ప్రకటించగలం, వారికి ప్రభుని పరిచయం చేయగలం. ఆ వారితోటి మనము కలిసి ప్రార్థన చేసే ఒక అవకాశాన్ని ప్రభు మనకిస్తారు. మనము వేరైన జీవితాన్ని జీవిస్తూనే ఈ లోకానికి సువార్త ఎలా ప్రకటించగలమయ్యా అంటే మంచి సంబంధాల వల్లే జరుగుతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అందరితో కలిసిపోతూ వచ్చాడు. ఆయన గురించి రాబడిన మాట, ఆయన పాపులకు స్నేహితుడని పిలువబడ్డాడు. కాబట్టి ఆయన ఎవరిని దూరం పెట్టిన వాడిగా లేడు. సమరయ స్త్రీని ఊరంతా దూరం పెట్టింది, కానీ దేవుడు ఆమెతో మాట్లాడాడు కదా.
జక్కయ్యకి పాపి అనే ముద్ర వేశారు, కానీ జక్కయ్య ఇంట్లోనే ఆయన భోజనం చేశాడు కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సేనా దెయ్యం పట్టిన వారిని ఊరు చివరికి తరిమేశారేమో, కానీ వారితో మాట్లాడటానికి ప్రభు వెళ్ళాడు కదా. పుట్టు గుడ్డివారిని ఊరంతా వెలివేసినప్పుడు అతనితో మాట్లాడటానికి ప్రభు వెళ్ళినట్లుగా వాక్యం మనకు బోధిస్తా ఉంది. కాబట్టి ఒక వ్యక్తి దేవుని దగ్గరికి ఎప్పుడు రాగలడయ్యా, ఒక వ్యక్తి దేవుని ఎప్పుడు నమ్ముకోగలడయ్యా అంటే మనము అందరితోటి మంచి సంబంధాలు కలిగి ఉండాలి, అందరితోటి మంచి భావజలం కలిగి ఉండాలి, అందరూ మనల్ని ప్రేమించే విధంగా, అందరికీ మనము ఇష్టమైన వారు కాకపోవచ్చు, కానీ మన యొక్క హృదయము అందరి కొరకు తెరిచిన వారిగా, అందరికీ క్రీస్తు సువార్తను ప్రకటించేవారిగా, అందరితో మంచి సంబంధాలు కలిగి ఉండేవారిగా మనం ఉండాలి. కాబట్టి ఉప్పు కలిసిపోయినట్లుగా మనము కూడా మన చుట్టూ ఉన్న ప్రజలతోటి క్రీస్తు సువార్త ప్రకటించటానికి, క్రీస్తు రాజ్యములోకి వారిని తీసుకొని రావటానికి, క్రీస్తు మహిమను వారికి చూపించటానికి, క్రీస్తు ప్రభావమును వారిలో వెడలపోయేటట్లుగా చేయటానికి మనకి అందరితోటి మంచి సంబంధాలు ఎంతో అవసరమై ఉన్నదనే విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి మరొక ఉప్పులో ఉన్న మరొక శ్రేష్టమైన లక్షణం ఏంటంటే, ఉప్పు దేనిలో వేసినా గాని అది కలిసిపోవటమే కాదు, అది కరిగిపోతాది. కలిసిపోయే గుణమున్నది, కరిగిపోయే గుణమున్నది, మూడోదిగా కనపడని గుణం కూడా ఉన్నది. క్రైస్తవుడుగా నీవు నేను ఈ లోకములో మరుగైన జీవితాన్ని మనం అలవాటు చేసుకోవాలి. దేవుడు మనల్ని హెచ్చించే వరకు, దేవుడు మనల్ని ఘనపరిచే వరకు, దేవుడు తన పనిలో మనల్ని వాడుకునేంత వరకు కూడా మరుగుగా ఉండటం అనేది, కనపడకుండా ఉండటం అనేది, లేకపోతే ఇతరుల దృష్టిలో పడకుండా ఉండటం అనేది చాలా శ్రేష్టమైన విషయం అనేది గుర్తుపెట్టుకుందాం. ఒక సామెత ఉంది కదా, ఏమీ లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడతాదని, అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగిమణిగి ఉంటుందని. కాబట్టి క్రైస్తవం అనేది ఎగిరెగిరి పడటానికి కాదు, మనము ప్రభు యొక్క బలిష్టమైన చేతుల కింద, ప్రభు యొక్క బలిష్టమైన రెక్కల కింద మనము అణిగి మణిగిన వారిగా ఉండాలి. కాబట్టి గుర్తింపును కోరుకోదు ఉప్పు, గుర్తింపును కోరుకోని వ్యక్తులుగా మనం ఉండాలి. కానీ నేటి క్రైస్తవ్యం కానీ నేటి సమాజంలో ప్రజలు ఎలా అయిపోయారు అంటే, వారికి ఏ అవకాశం రాకపోయినా కానీ, వారికి ఎలాంటి అవకాశాలు ఇవ్వకపోయినా కానీ, వారి పేరు కూడా ప్రకటించకపోయినా కానీ, లేకపోతే వాళ్ళని ప్రక్కన పెట్టినట్టు అనిపించినా కానీ వారు ఆ స్థావరాల్లో నిలబడే పరిస్థితులు లేవు. కారణం ఏంటంటే గుర్తింపు కోరుకునే ప్రజలు ఎక్కువైపోయారు. గుర్తింపు కొరకు ప్రజలకి కనపడాలని, సేవకులకి కనపడాలని, సంఘానికి కనపడాలని, ఎంతో మందికి కనపడాలని వారు భక్తిపరుల్లా నటించే వాళ్ళు ఉన్నారు. వారి యొక్క జీవిత విధానంలో వారికి ఘనతలే ప్రాముఖ్యమైపోయినాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి పరిచర్యను మీరు గమనించినట్లయితే ఆయన 30 సంవత్సరాలు ఆయన పరిచర్యలో ఎక్కడా కూడా కనపడలేదు. ఆయన నీవలే నావలే ప్రతి శనివారము విశ్రాంతి దినాన ఆయన సమాజ మందిరానికి వెళ్ళాడు, వాక్యాన్ని వింటూ వచ్చాడు, వాక్యాన్ని ప్రకటిస్తూ వాక్యాన్ని వింటూ వచ్చాడు, ప్రార్థన చేసుకుంటూ వచ్చాడు, బోధ వింటూ వచ్చాడు. ఆయన నీవలే సామాన్య జనుడిగా వడ్రంగి పని చేసుకుంటూ వచ్చేసాడు, మనలాగే అన్ని పనులు చేసుకున్నట్లుగా. అదేవిధంగా సమాజ మందిరానికి వెళ్తూ వచ్చాడు, ఇంట్లో పనులు చేస్తూ వచ్చాడు. 30 సంవత్సరాల వరకు ఆయన దైవత్వం ఎక్కడా కనపడకుండా ఆయన సామాన్యమైన వ్యక్తిగానే మరుగ్గా ఉంటూ వచ్చాడు. అద్భుతమైన విషయం ఏంటంటే అతని కంటే పెద్దవాడైన యోహాను బాప్తిసాలు ఇస్తూ ఉండగా, యోహాను బోధిస్తూ ఉండగా, శాస్త్రులు పరిసయ్యులు బోధిస్తూ ఉండగా, నీవలే నావలే ఆయన ఒక సామాన్యమైన వ్యక్తిగా ఆయన అందరితో పాటు కూర్చొని దేవుని మాటలు వింటూ వస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు సమయం ఇచ్చే వరకు యేసుక్రీస్తు ప్రభువారు 30 సంవత్సరాలు మరుగై ఉన్నాడు. మోషే 40 సంవత్సరాలు మరుగై ఉన్నాడు. యోసేపు దగ్గర దగ్గర ఆ 30 సంవత్సరాలు పైగా మరుగై ఉన్నాడు. మోషే మరుగై ఉన్నాడు. ప్రవక్తలు మరుగై ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, భక్తిని ఎరిగిన వాళ్ళు, ప్రభుని గణపరుస్తూ వచ్చిన వారందరూ కూడా మరుగుగానే బ్రతుకుతూ వచ్చారు. కాబట్టి దేవుడు వాళ్ళని ఏం చేశాడంటే బలముగా వాడుకుంటూ వచ్చాడు. ఉప్పు ఎలా మరుగై ఉంటుందో, ఉప్పు ఎలా కలిసిపోయి ఉంటుందో, క్రైస్తవులమైన మనము, దేవుని పిల్లలమైన మనము మరుగై ఉందాం. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని చెప్తూ వచ్చాడు ప్రభు. నిన్ను చూపించుకోవటానికి కానీ, నీ తలంతులు చూపించుకోవటానికి కానీ, నీ ఘనతను చూపించుకోవటానికి మనం ఎంత ముందుకు వెళతామో దేవుడు అంతగా అణుస్తూ ఉంటాడు. ఎంత మరుగైయుండి పనిచేస్తామో, ఎంత మరుగైయుండి పరిచర్య చేస్తామో, ఎంత మరుగైయుండి సేవనందిస్తామో, ఎంత మరుగైయుండి ప్రభు కొరకు పనిచేస్తామో అలాంటి వారిని దేవుడు దీవిస్తాడు. ఓబద్యా అనే వ్యక్తి ఆయన మరుగైయుండి రాజుకు కూడా తెలియకుండా ఎంతో మంది ప్రవక్తలను పోషిస్తూ వచ్చాడు. కాబట్టి మరుగైన జీవితం మనకి ఎంతో అవసరం. మన చుట్టూ ఉన్న ప్రజలతో కలిసిపోయి పనిచేయటం ఎంతో అవసరమైనది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఉప్పులో ఎన్నో శ్రేష్టమైన లక్షణాలు మనం వింటూ ఉన్నాం. ఎందుకంటే నీవు నేను లోకానికి ఉప్పని ప్రభు చెప్పాడు. నీవు నేను లోకానికి వెలుగని ప్రభు చెప్పాడు. మరుగై ఉండి ప్రభుని గణపరుద్దాం. తగిన సమయంలో ఆయన మనల్ని హెచ్చిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.